మతోన్మాదం అంతం, CJAC పంతం.
CJAC పంతం,
మతోన్మాదం అంతం, CJAC పంతం.
CJAC పంతం,
మత సామరస్యత మత సామరస్యత, మానవత్వం, మానవత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, ప్రజ్వరలాలి, ప్రజ్వరలాలి.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం.
Christian joint action committee C J A C నుండి మీ అందరికీ వందనాలు, దైవాశీస్సులు మరియు ముందుగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియచేస్తున్నాం. ఈరోజు మన గుంటూరు జిల్లా సౌత్ DSP వారి కార్యాలయం దగ్గరికి వచ్చాము. కారణం ఏమిటంటే, గతంలో నవంబర్ పదిహేడో తారీఖున ఆదివారం సాయంత్రం నాలుగున్నర సమయంలో Kakumanu police station sub inspector Eknath గారు ఒక మతానికి కొమ్ముగాసి మతోన్మాదుల మీద మేము కంప్లైంట్ ఇస్తే మతోన్మాదులు శివశక్తి కరుణాకర్ సుగుణ అనేవాడు, రాధా మనోహర్ దాస్ అనేవాడు, లలిత్ కుమార్ అనేవాడు, వారి అనుచరులందరూ బైబుల్ని, యేసు ప్రభు వారిని, సిలువుని, క్రైస్తవులను, పాస్టర్లను, వారి భార్యలను, అలాగే నన్ను, మమ్మల్ని చాలా అసభ్యకరంగా దూషించారు. ఎస్ఐ గారికి వీడియోల్ని, ఆడియోల్ని సీడీలో వేసి బహిరంగంగా ఇచ్చాము. రిజిస్టర్ పోస్ట్ ద్వారా కూడా పంపాము. ఎస్ఐ ఏక్నాథ్ గారికి వాట్సాప్ ద్వారా కూడా వీడియోలు పంపించాం. అయినా వాటి మీద ఎలాంటి చర్యలు తీసుకోబోగా గౌరవ గుంటూరు జిల్లా ఎస్పీ గారికి కంప్లైంట్ చేస్తే గౌరవ ఎస్పీ గారు స్పందించారు. వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమంటే ఎస్ఐ ఏక్నాథ్ గారు, ఆయన కూడా హిందూ అవటం వలన ఒక మతానికి కొమ్ముగాసి ఆ మతోన్మాదుల పక్షాన మేము చేసే ప్రతి చర్యను మతోన్మాదులకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి, పై అధికారులు తప్పుడు తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి మరి ఈ కేసుని నీరుగార్చే ప్రయత్నం చేశారు. అంతేకాదు, మేము శాంతియుత నిరహార ర్యాలీ చేస్తే రౌడీ షీట్ ఓపెన్ చేస్తానని దిగజారి ఆ యూనిఫామ్ కుండ విలువను తగ్గించి ఒక ఒక రౌడీల్ని, గూండాల్ని, సమాజానికి హాని కలిగించే వాళ్ళని ఏ విధంగా బెదిరిస్తారో, శాంతి కాముకులమైన అలాగే మనుషు మనుషులను మార్చే దొంగల్ని, వ్యభిచారుల్ని, రేపిస్టుల్ని, మర్డరిస్టుల్ని, తాగుబోతుల్ని, జోదగాలను, వారి కుటుంబాలకి, వారి జీవితాలకి, సమాజానికి హాని పరులను మేము వాక్యం ద్వారా మార్చి మంచి వ్యక్తులుగా చేసి మమ్మల్ని రౌడీలుగా సంబోధించడం, రౌడీ షీట్ ఓపెన్ చేయటం అనడం ఇది మా మనోభావాలు గాయమైంది. మరి ఎస్ఐ గారు పక్కాగా ఒక మతానికి కొమ్ము కాస్తున్నారు. ఎస్ఐ గారు ఒక ఆర్ఎస్ఎస్ ఏజెంట్గా పనిచేస్తున్నారు. ఈ మా ఒక్క విషయమే కాదు, ఆ కాకుమాను సరౌండింగ్లో కొన్ని చర్చిలను కూడా ఎస్ఐ గారు గ్రామస్తులను రెచ్చగొట్టి ఆ ఎస్ఐ ఎస్ఐ ఏక్నాథ్ గారు చర్చిలు మూపించే ప్రయత్నం కూడా కుట్ర చేశారు. దీని మీద మేము కంప్లైంట్ చేశాం. ఎస్పీ గారు మరి సిఏ గారు చేస్తే పత్తిపాడు సిఏ గారు కూడా యాక్షన్ తీసుకోవాలా. ఆయన కూడా ఏదో హడావుడి చేశాడు, అంటే మైండ్ గేమ్ ఆడారు ఆయన కూడా. అంటే గౌరవ ఎస్పీ గారు ఆదేశాలంటే పత్తిపాడు సిఐ శ్రీనివాసరావు గారికి లెక్కలేదు, కాకుమాను ఎస్ఐ ఏకనాథ్ గారికి లెక్కలేదు. తదుపరి మేము ఇలా బెదిరించాడు అని మేము నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో కేసు పెట్టాం. వారి మీద ఎస్ఐ ఏకనాథ్ గారి మీద, సిఐ గారి మీద చట్టపరమైన చర్యలు తీసుకోమని గౌరవ National Human Rights Commission of India వారు ఆదేశాలు జారీ చేశారు. అయితే ఎనిమిది వారాలు టైం ఇచ్చారు. దాని మీద గౌరవ ఎస్పీ గారు న్యాయం చేస్తారని మాకుంది. అలాగే ఇదే విషయాన్ని పది పద్దెనిమిదో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగున గౌరవ ఎస్పీ గారికి, గుంటూరు జిల్లా ఎస్పీ వారికి ఫిర్యాదు చేస్తే ఏఎస్పీ గారు చాలా చక్కగా స్పందించి దైవజనులైన మమ్మల్ని ప్రేమతో ఆహ్వానించి గౌరవించి మీకు న్యాయం చేస్తామండి, ఈ సమస్యను పరిష్కరిద్దామని సౌత్ డిఎస్పీ గారికి మా ఫిర్యాదుని ఫార్వర్డ్ చేసి డిఎస్పీ గారు ఈ కేసుని మీరు టేకప్ చేయండి, ఆల్రెడీ ఎస్ఐ సిఐ గారు వారి వల్ల కాలేదు కాబట్టి ఈ విషయాన్ని మీరు సామరస్యంగా పరిష్కరించమని చెప్పారు. కానీ డిఎస్పీ గారు కూడా మరి వారికి ఉన్న ఒత్తిడి వల్ల మరి దేని వల్ల మాకు తెలియదు, కానీ మేము ఒకసారి వచ్చాము, డిఎస్పీ గారు మరలా వస్తామన్నారు. కొన్ని గంటలు ఎస్పీ డిఎస్పీ గారు ఆఫీస్ దగ్గర ఉన్నాము, కానీ ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. నేటికి సుమారు ఒక నెల ఇరవై మూడు రోజులు అవుతుంది డిఎస్పీ గారి దగ్గర కంప్లైంట్ వచ్చి. కానీ ఈ రోజు నిన్నటి దినాన సాయంత్రం పూట కాకుమాను ఎస్ఐ ఏకనాథ్ గారు డిఎస్పీ గారు మిమ్మల్ని రమ్మంటున్నారు అన్నప్పుడు ఈ రోజు అనగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో డిసెంబర్ నెల ఇరవై మూడవ తారీఖున మేము south zonal south sub divisional police officer D S P గారి ఆఫీస్ దగ్గరకు వచ్చాము. మరి డిఎస్పీ గారు రమ్మంటే మేము పదిన్నరకు రమ్మంటే మేము పది నలభై ఐదు కల్లా ఇక్కడికి వచ్చున్నాము. ఒక గంట సేపు ఇక్కడ ఉన్నాము. తర్వాత వారు సీసీ గారు సార్ డిఎస్పీ గారు బయటికి వెళ్ళారు, మరలా మీకు మేము ఫోన్ చేస్తామన్నారు. కాబట్టి వారు మరలా ఫోన్ చేసేదాకా మేము ఎదురు చూస్తాం. ఆల్రెడీ ఈ విషయాన్ని మరి హైకోర్టులో కూడా ఈ రాష్ట్రంలో జరుగుతున్న మత విద్వేషాలు రెచ్చగొట్టే దుర్మార్గుల మీద, ఆ మతోన్మాదులకు సపోర్ట్ చేసే ఎస్ఐ ఏకనాథ్ గారు లాంటి వారి మీద మరి గౌరవ హైకోర్టులో రిట్విల్ కూడా ఫైల్ చేయబోతున్నాం. అది త్వరలోనే ఆ నంబర్ అవుతుంది. ఆ కేసును వాదిస్తాం. ఖచ్చితంగా మత సామరస్యతని ఈ రాష్ట్రంలో స్థాపిస్తాం. హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అన్నాదమ్ములని భావనను కలిగిస్తాం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్ని మతాలను గౌరవించి, అన్ని కులాలను గౌరవించి పార్టీలకు, ప్రాంతీయతకు అతి అతీతముగా వారి పథకాలను అమలు చేస్తున్నారు. ఇలాంటి మంచి పరిపాలన దక్షకుడు ఉన్న ముఖ్యమంత్రి గారి ఇలాంటి సమయంలో కొంతమంది ముఖ్యమంత్రి గారికి, ప్రభుత్వానికి చెడ్డ పేరు తెస్తున్నారు. ఆ చెడ్డ పేరు తెచ్చే వాళ్ళ మీద ప్రభుత్వం దృష్టి ఉంచి వారి మీద శాఖాపరమైన చర్యలకు ఆదేశించాలని కూడా మేము కోరుతున్నాం. క్రైస్తవుల్ని, పాస్టర్ని, దళితుల్ని మరి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి దూరం చేయడానికి కూడా కొంతమంది ప్రభుత్వ అధికారులు, దిగువ స్థాయిలో ఉన్న అధికారులు వారు అధికారాన్ని అడ్డం పెట్టుకొని దుర్వినియోగం చేస్తూ ఒక మతానికి కొమ్ముగాస్తూ మా మనోభావాల మీద దాడి చేస్తున్నారు. కాబట్టి ఈ విషయం మీద కూడా ప్రభుత్వం స్పందించాలని మేము కోరుకుంటూ ప్రస్తుతం మేము వివిధ జిల్లాల ముఖ్య నాయకులుగా కొంతమందిగా వచ్చాము. చూస్తాము, డిఎస్పీ గారు మరి పిలుస్తామన్నారు, ఎదురు చూస్తాము. అయిపోయిన తర్వాత తదుపరి ఎలాంటి కార్యాచరణ చేయాలో కూడా మేము చూస్తాం. ఈ విషయాన్ని మాత్రం చట్టపరిధులు మేము వదలం. శాంతియుతంగా ఎక్కడ దాకా వెళ్ళాలో అక్కడ దాకా వెళ్తాం. అది న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తాం. దాని పరంగా మేము ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాం. మతోన్మాదం అంతం, CJAC పంతం, మత సామరస్యత, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. అందరికి వందనాలు, దైవాశీస్సులు.